ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావృషం మీపై సమృద్ధిగా కురియుగాక. ఈ దినం అనగా మే నెల 15వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము విడువని దేవుడు, విడువని దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 31వ వచనం. ప్రభు సర్వకాలం విడనాడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ఇది ఒక గొప్ప వాగ్దానం అండి. ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. అనేక సార్లు మన సమస్యల్లో, కష్టాల్లో, వేదనలు, మరి మనకు ప్రార్థనలకు జవాబు రానప్పుడు ప్రభు విడిచిపెట్టాడేమో అని మనం ప్రభు మీద ఎంతగానో విరుచుకుపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ప్రభు నా ప్రార్థన వింటలేదు, నా పట్ల కార్యం జరిగించట్లేదు అని మనం అనుకుంటాం అనేక శోధనలు, కష్టాలు, వేదనలు వచ్చినప్పుడు. కానీ ప్రభు మనల్ని ఎన్నడూ నువ్వు విడిచిపెట్టి దేవుడు కాదని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. నేను విడువను, నేను ఎడబాయనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటానని కూడా ప్రియ ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన బాధ పెట్టినాను, ఆయన బాధ పెట్టే దేవుడు ఎంత మాత్రం కాదు. ఒకవేళ మన అవిధేయతను బట్టి దేవుడు ఒకవేళ బాధ పెట్టినా కూడా తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడే దేవుడు. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామని. దేవుని బిడ్డ, ప్రభును ఎంత గొప్ప దేవుని నువ్వు మరి కలిగి ఉన్నందుకు ప్రభును నువ్వు ఆయనకి ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన కృపా సమృద్ధిని బట్టి జాలి పడేటువంటి దేవుడు అండి. మన దేవుడు కఠోరమైన దేవుడు కాదండి. ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందట. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, ఎంత గొప్ప విశేషం అండి, జాలి పడేటువంటి దేవుడు. ఆ యొక్క సమరయుడు దొంగల చేతులు పడి ఉన్నప్పుడు ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మంచి సమరయుడిగా ప్రియప్రభు అక్కడికి వచ్చి అతను చూచి జాలి పడినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో నిన్నెవరు పట్టించుకోవట్లేదా? నీ మీద ఎవరు జాలి చూపించట్లేదా? ప్రభు ఇదిగో నీ పట్ల జాలి చూపిస్తున్నాడు. నీ కష్టాలను బట్టి, నీ సమస్యలను బట్టి, నీ వేదనలు బట్టి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా మీ ప్రియులు మరి చనిపోయి వేదనలో, దుఃఖంలో మరి ఉన్నారేమో, అయ్యో నా నా ప్రభు నా మీద ఎవరు కూడా జాలి చూపించట్లేదు అనుకుంటున్నాము. కానీ దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నీ మీద జాలి పడుతున్నాడు. ఎంత జాలి యేసువా, ఇంతయని నేను వర్ణించలేని ఒక భక్తుడు పాడతాడండి. దేవుని బిడ్డ, ఆయన జాలిపడే దేవుడు. ప్రభు కొన్నిసార్లు మనల్ని విడిచిపెట్టిన పూర్తిగా విడిచిపెట్టేవాడు మాత్రం కాదండి. స్త్రీలు కొన్నిసార్లు వారు ఆభరణాలు తీసుకుని ప్రక్కన పెడతారు, కానీ పూర్తిగా వాటిని మర్చిపోరు కదా, లేదా చెత్తబుట్లకు విసిరేయరు కదా. ప్రభు తాను ప్రేమించే వారిని ఎన్నటికీ త్రోసివేయడు. లోకంలో ఉన్న తన వారిని ఆయన శాశ్వతకాలం ప్రేమిస్తాడు. కుందేళ్లు వాటి బొరియల్లో నుండి బయటకు వస్తూ మళ్ళీ లోపల వెళుతున్నట్టుగా మనం ఆయన కృపలోనికి వెళుతూ అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటామని కొందరు అంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. దేవుని ప్రేమ ఎంతో స్థిరమైనది, శాశ్వతంగా నిలిచిపోయేది. జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. రాబోయే నిత్య జీవితంలో శాశ్వతకాలం మనల్ని ప్రేమిస్తాడు. మన కోసం చనిపోయినంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. కాబట్టి మన విషయంలో ఆయన ప్రేమ ఎప్పటికీ చనిపోదని మనం ఖచ్చితంగా నమ్మగలము. ప్రభు ఘనత అనేది విశ్వాస యొక్క రక్షణతో ముడిపడి ఉంది. మహిమగల రాజుగా ఆయన తనకు కలిగిన అభిషేక వస్త్రాలను వదులుకున్నాడు. కానీ ఒక విశ్వాసిని ఎప్పుడు కూడా ఆయన వదులుకోడు. యేసు ప్రభు మన శిరస్సు కనుక ఆయన అవయవమై ఉన్నాము మనం. ఆయన ఎన్నడూ మనల్ని త్రోసివేయడు, విడువడు. ఆయన వరుడు గనక ఆయన తన వధువు సంఘాన్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. ప్రభు నిన్ను త్రోసివేశాడని అనుకుంటున్నావా దేవుని బిడ్డ? నిన్ను ఎన్నడూ ఆయన త్రోసివేసే దేవుడు కాదు. నిన్ను ప్రదానం చేసుకున్న యేసు ప్రభు గురించి మరి దేవుని బిడ్డ నువ్వు ఎన్నడూ కూడా ఆయన మనం తప్పుగా అర్థం చేసుకోకూడదు. దేవుని బిడ్డారా, మరి దేవుని వాక్యం మనం చూసినట్లయితే తను ముందుగా ఎరిగిన ప్రజలను దేవుడు విసర్జించలేదని రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం చూస్తున్నాం. పరిత్యజించడానికి అసహ్యమైన క్రియ అని మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ మనల్ని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. సర్వకాలం ఆయన విడిచేటటువంటి దేవుడు కాదు. ఒకవేళ బాధ పెట్టినా తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడి మన పట్ల కృప చూపించే దేవుడు. ఈ వాగ్దానం పట్టుకుని దేవుని బిడ్డ ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించిన తండ్రి. అవును ప్రభా, నువ్వు ఒకవేళ బాధ పెట్టినప్పుడు కూడా నువ్వు సర్వకాలం విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. నీ కృపా సముద్రం బట్టి నాయన జాలిపడే దేవుడు ఉన్నట్లుగా ఈ ఉదయకాలంలో మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారో అందరి పట్ల మీరు కార్యం చేయండి నాయన. మా తండ్రి, ఆ అనారోగ్యాలతో బాధపడుతూ ఎమర్జెన్సీలో ఉన్నటువంటి బిడ్డల పట్ల కార్యం జరిగించుకోండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. వారి కష్టాల నుంచి, బాధల నుంచి విడుదల చేయండి ఆయన. Holy Trinity Church Ministries ద్వారా మరి మారుమూల గ్రామంలో మురికివాడలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆయా రాష్ట్రాల నుండి పరిచయం చేస్తున్న దీనదాసులను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ప్రభా. మా తండ్రి, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు అతకించండి తండ్రి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.